అని మనం సెమినార్కి పెట్టినటువంటి పేరుని సార్థకం చేస్తూ దగ్గరగా కేసీఆర్ గారితో పనిచేసినారు కాబట్టి అన్ని అంశాల మీద కూలంకషంగా వివరణ ఇచ్చినటువంటి శ్రీధర్ దేశపాండే సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. తమరు చెప్పినట్టుగా ఖచ్చితంగా అపెక్స్ కౌన్సిల్ తీర్మానం పెట్టి ఆంధ్ర పాలకులు చేస్తున్నటువంటి గోదావరి బనకచర్ల అనేటటువంటి అక్రమ ప్రాజెక్టుని పర్మిషన్ ఇవ్వవద్దు అని చెప్పి మనం ఈ తీర్మానం చేస్తూ తప్పకుండా ఈ రౌండ్ టేబుల్ తీర్మానం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు రాష్ట్ర స్థాయిలో ఓవరాల్ వ్యూ ఇచ్చేటటువంటి అంశాలన్నీ కూడా చాలా మంది పెద్ద నాయకులంతా కవర్ చేశారు. ఇప్పుడు ప్రతి జిల్లాలో నీటి పోరాటాలు చేసినటువంటి మిత్రులు ఎంతో మంది ఉన్నారు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా జిల్లాల వారీగా కూడా నీటి మీద పోరాటాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ముందుగా మహబూబ్ నగర్ జిల్లాలో తమ్ముడు గవినోళ్ల శ్రీనివాస్ రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారి బై ఎలక్షన్ లో ఆనాడు కేసీఆర్ గారి ఇన్స్పిరేషన్ తోని ఉద్యమంలోకి వచ్చిందైతే అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ స్థానిక అవకాశాలను స్థానిక అంశాల మీద పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి, మరి నీళ్ల కోసం కేసులు ప్రత్యక్షంగా వేసినటువంటి వ్యక్తి తమ్ముడు గవినోళ్ల శ్రీనివాస్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు నీళ్లు నిజాలు అనేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించడం సంతోషదాయకం. కవితక్క గారికి మరియు సభకు నమస్కారం. మాది మహబూబ్నగర్ జిల్లా. తెలంగాణ రాకమునుపు మహబూబ్నగర్ జిల్లా అంటేనే వలసల జిల్లా, కరువు జిల్లా. మరియు ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయమే. వలస కూలీలంతా కూడా ప్రపంచంలో ఎక్కడెక్కడో పనిచేసేది మా జిల్లాలోనే. అయితే తెలంగాణ రాకమునుపు అప్పుడు ఉన్నటువంటి ఆంధ్ర పాలకులు మా మహబూబ్నగర్ జిల్లాని దత్తత చేసుకోవడం, మన జిల్లాని ప్రపంచ బ్యాంకు చూపడం, ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పు తేవడం, మరి ఎక్కడెక్కడ ఖర్చు పెట్టడం, కేవలం మా జిల్లాలో ఉన్న కరువు, పేదరికం, నిరక్షరాస్యతను చూపి ప్రపంచ బ్యాంకు దగ్గర డబ్బులు తెచ్చి మమ్మల్ని వాడుకున్నారు తప్ప మా జిల్లాని ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేదు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు పది సార్లు పదిహేను సార్లు మా ఎప్పుడైతే మా జిల్లాకు వచ్చినప్పుడు మీ పాలమూరు జిల్లాలో దత్తత తీసుకున్నామనేది కానీ ఎప్పుడు కూడా మమ్మల్ని బాగు చేయలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జలయజ్ఞం పేరుతో మా జిల్లాలో ప్రాజెక్టులు చేపట్టినారు. నెట్టంపాడు, సాగర్, భీమా, కల్వకుర్తి. కానీ అక్కడ వాళ్ళు ఏం చేసిందంటే ఆ చిత్తశుద్ధి లేదు, కేవలం కాలువలు మాత్రమే డబ్బులు వచ్చే పని మాత్రమే చేసింది. ప్రాజెక్టు పనులు చేయకుండా అక్కడ ఆపి మొత్తం జలయజ్ఞాన్ని జలయజ్ఞం చేసుకుని డబ్బులు పట్టుకున్నారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టుల నీటి పేరుతో ఈ కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా ఈ ప్రాజెక్టులని దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మళ్ళీ ప్రాజెక్టు తీసుకొని వచ్చి అక్కడ ఆరున్నర లక్షల ఎకరాలకు సాగులో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అక్కడ దురదృష్టం ఏంటంటే కాలువలు తగిలింది కానీ సామర్థ్యానికి తగినట్లు కాలువలు అవ్వలేదు. కాబట్టి అదొక సమస్య కూడా అక్కడ మా జిల్లాలో ఏర్పడింది. తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని డిజైన్ చేసి మొత్తం ఆ యొక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ద్వారా పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని, డెబ్బై మండలాల్లో పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలకు తాగునీరు ఇవ్వాలని ప్రాజెక్ట్ డిజైన్ జరిగింది. అయితే డిజైన్ చేసిన తర్వాత మొత్తం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు డిజైన్ చేసి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మొత్తం ఆరు రిజర్వాయర్లు నిర్మాణం చేయాలనే ఉద్దేశంతోనే ఐదు రిజర్వాయర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు తొంభై శాతం ప్రాజెక్టు పని కూడా పూర్తయింది. అయితే అక్కడ రిజర్వాయర్లను పూర్తయిన తర్వాత మా జిల్లాలో ఒక మొదటి దశ సాగునీరు ప్రాజెక్టుతో పాటు రెండో దశ సాగునీరు ప్రాజెక్టు కూడా పూర్తయింది. అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చే లోపలనే ఒక మా జిల్లాలో ఏముందంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అంత స్పీడ్గా మా పాలమూరు జిల్లాని పట్టించుకోలేని ఒక అపవాదం అయితే ఉంది. అయినప్పటికీ కూడా కేసీఆర్ గారు కృషి చేసి మా జిల్లాకు కరువు జిల్లా అనేటటువంటి పేరు పోయింది. ఎందుకంటే మిషన్ కాకతీయ కింద కూడా మా జిల్లాలో దాదాపుగా ఐదు వేల చెరువులు తీసుకున్నారు ఉమ్మడి జిల్లా మొత్తంగా. ఈ ఐదు వేల చెరువుల్ని కూడా బాగు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసింటే ఇంకా మా జిల్లా బాగుపడేది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అయితే ఈయన లాస్ట్ జట్కా ముఖ్యమంత్రి లాగా కేసీఆర్ గారు ఇచ్చిన ఇళ్ళని ఆయన ఇచ్చి పేరు తెచ్చుకుంటున్నాడు. రెండో విషయం, ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు ఉద్యోగాలు ఆయన ఇచ్చి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా తొంభై శాతం పూర్తి చేసిన ప్రాజెక్ట్ ని పది శాతం పూర్తి చేసి పేరు తెచ్చుకున్నా పర్వాలేదు. ఎందుకంటే నువ్వు మా జిల్లా ముఖ్యమంత్రి, జిల్లా స్థాయిలో ముఖ్యమంత్రి అయిన చెప్తున్నావు కాబట్టి ఈ పది శాతం పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకు తప్పకుండా మీరు ఈ యొక్క సాగు మీద ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కృష్ణానది జలాల విషయంలో ముఖ్యంగా మన పాలమూరు జిల్లాకు చాలా అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. గోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ద్వారా అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీళ్లను తరలించుకొని పోతుంది. అయితే అప్పుడు రెండు వందల మూడు జీవో తీసుకొచ్చి ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్లను తరలిస్తే ఆ యొక్క ప్రాజెక్టులో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు చేసి ఆ ప్రాజెక్ట్ ఆపడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ నేనే కేసు వేసి అక్కడ ఆపడం జరిగింది. అయితే ఆ ప్రాజెక్ట్ కేసు విషయంలో ఢిల్లీలో ఉన్న శ్రవణ్ కుమార్ సార్ గారికి నేను ఫోన్ చేసిన, సార్ ఇలా మా జిల్లాలో ప్రాజెక్ట్ అవుతున్నారు, దీన్ని మనం ఎట్లా చేయాలంటే మనం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసి ఈ ప్రాజెక్ట్ ఆపవచ్చు అని చెప్పారు. అయితే అన్మిరెడ్డి అని మా ఫ్రెండ్ బీ సిక్స్ లో పనిచేస్తారు. నేను ఫోన్ చేసిన అన్మిరెడ్డి మనం ఇలా కేసు వేసినాము, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎట్లా దీన్ని ప్రచారం తీసుకోవాలంటే నవీన్ సార్ అని బీ సిక్స్ లా పనిచేస్తారు, ఆయన ఈ మీడియా సెంటర్ లో చూస్తారని నాకు నంబర్ వచ్చింది. నేను ఎప్పుడే వాట్సాప్ లో ఫోన్ చేసి సార్ ఇలా అన్మిరెడ్డి నంబర్ ఇచ్చారు, మనం బీ సిక్స్ లో ఇట్లా చూపాలంటే అప్పటి నుండి రెగ్యులర్ గా ఎప్పుడు కేసు ఉన్నా ఏమున్నా హియరింగ్ లో ఇద్దరం కూడా మేము ఆన్లైన్ లో నాకు లింక్ పంపేవారు అడ్వకేట్ కేసు ఇది నేను ఆ లింకులు కూడా నవీన్ సార్ పంపాను. పంపి ఇద్దరం కూడా చూసి ఈ రాష్ట్రంలో ప్రాజెక్ట్ ఎట్లా జరుగుతుంది, కోర్టులో ఏమేమి వాదనలు జరుగుతాయి, ప్రతిసారి కూడా మేము రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పడం జరిగింది. అయితే సంవత్సరం పాటు సార్ ఎప్పుడు కూడా కలవలేదు.
ఫోన్లోనే మాట్లాడుకున్నాం. అయితే రైతు వారంగా పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఆ రోజు పరిచయం అయింది. నిజాం క్లబ్ ఇచ్చింది ఇట్లా ఆ రోజు నేను చెప్పిన ఈ సిక్స్ సార్ ద్వారా ఇట్లా పరిచయం అనుకోలేదు. కానీ ఈ విధంగా ప్రాజెక్ట్ మొత్తం ఆ రోజు పోరాటం చేయడం వల్ల ప్రాజెక్ట్ ఆగిపోవడం జరిగింది. మొన్న కూడా మేము పోయి ప్రాజెక్ట్ పోయి చూసి వచ్చినాం, అక్కడ పనులు ఏం జరగలేదు. అయితే ఈ ప్రాజెక్టు జరుగుతున్నప్పుడు కోర్టులో కేసు నడుస్తుంటే కూడా శరవేగంగా పనులు చేస్తున్నారు. మేము అడ్వకేట్ ఫోన్ చేసినాం, సార్ ఇట్లా పనులు చేస్తున్నారు, దీని కోర్టు ధిక్కరణ కేసు వేద్దామని. సార్ ఏం చెప్పినంటే మన కోర్టు ధిక్కరణ కేసు వేద్దామంటే అక్కడ జరిగే